మేములోకి వచ్చాము వైఎస్ఆర్సీపీలోకి వచ్చాము ఇప్పుడు మేము నమ్మకంగా మేమందరం జగన్ అన్నని గెలిపియ్యాలని మేము పట్టుబట్టున్నాం ప్రతాప్ కుమార్ అన్నని గెలిపియ్యాలని పట్టుబట్టున్నాం

దాదాపు రెండు వందల మంది మహిళలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యడం నిజంగా ఆ కుటుంబ గారి కవి తెలుగుదేశం పార్టీ గతంలో తెలుగుదేశం కోసం పాల్పడిన వ్యక్తులు అదేవిధంగా ఈరోజు జగనన్న చేస్తున్న మంత్రి పరం పార్టీ ప్రతి ఒక్క కేంద్రు కూడా పథకాలు అందించాయని ఝాన్సీ స్వాతి వాళ్ళు వాళ్ళతో పాటు అమరు రవి జాను మగమ్మ వీళ్ళందరూ కూడా వచ్చి అందరితో పాటు రైనా రెండు వందల మంది మహిళలు వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవ్వడం నిజంగా చాలా సంతోషం వాళ్ళందరికీ కూడా మేము బాగా ఆహ్వానం పడుతున్నాము మా కుటుంబంలో వాళ్ళందరినీ కూడా చేసుకుంటున్నాం అందరికీ మన పెద్దలు గవర్నర్ రాజ్యసభ సభ్యులు మన అభ్యర్థిక పోటీ చేస్తున్నాం విజయ్ గారు కూడా ఈరోజు ఉండడం వల్ల ఆయన అంట ఎందుకు చెప్తున్నా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా వేరువేడి ప్రభాకర్ ఇక్కడ జరిగింది ఈరోజు వేరువేడి ప్రభాకర్ కానీ జగన్ ಅತ್ಯಂತ ಪ್ರಾಧಾನ್ಯತು ಪಾಟೀಾರ್ಟೆಂಟ್ ನಾಲ್ಕು ಆಯ್ತು ರಾಜ್ಯ ಸಭೆ ಟೀಸ ಅಭ್ಯರ್ಥಿ ಇಷ್ಟ ఈరోజు మన పార్టీని మోసం చేసి ఈరోజు తెలుగుదేశంలో జాయిన్ అయ్యి ఏ విధంగా పార్టీ ద్రోహం చేసే ఆలోచించారు ఈరోజు తప్పు ఈరోజు కావలి నియోజకవర్గంలో మా పార్టీ నాయకుడికి ఎవరేసినా కూడా ఈరోజు మా పార్టీ నాయకుడు ఎక్కడ కూడా తీర్పు చదవకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ಈ ರೋಜು ಪಾರ್ಟಾಯೋತ ಮನವೇಟ್ ಉಡುಗೋ ತಾರ್ಟಿ ಗರ್ತಿ ಪಂದೇದಿ వాళ్ళు మా అక్కడ పనులన్నీ చేయించుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీరి కోరుతున్నారంటే వాళ్ళు ఎటువంటి దుర్మార్గులు ఒకసారి కావాలని నేర్చుకోక పెద్దగా ఆలోచించాలి అటువంటి వారికి ఏ విధంగా బుద్ధి తప్పని కూడా కావాలని ఒక పెద్ద ఆలోచించండి ఎటువంటి త్వర పనులు ఏ విధంగా ఎవరైనా సరే

మా పార్టీలో ఉన్న గౌరవం రోజు వారికి అక్కడ తెచ్చే పరిస్థితిగా లేదని రోజు మేము తప్పు చేశాము మేము తప్పు చేశాము అక్కడ పోయి నిన్ను వదిగని మాకు మెసేజ్ పోయి పెడతాయంటే వారు ఎటువంటి నాగయాత్ర అనుభవిస్తారో మేము అర్థం చేసుకుంటాము